నా పేరు రాచకొండ విఘ్నేష్, SFI Nizamabad జిల్లా కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా స్థానిక పాత కలెక్టరేట్ గ్రౌండ్ నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు ఈరోజు మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది. తదనంతరం మానవహారం చేయడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను ఇప్పటి వరకు విడుదల చేయలేదు. వెంటనే వాటిని విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా ఇవాళ పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మోటిక్ ఛార్జీలు రాష్ట్ర ప్రభుత్వం పెంచినా కూడా వాటిని ఇవాళ అమలు చేయడం లేదు. వెంటనే అమలు చేయాలని చెప్పి, దాంతోపాటుగా ఏదైతే నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన రెండు వందల కోట్ల బకాయిలు ఏవైతున్నాయో వాటిని విడుదల చేయాలని చెప్పి, దాంతోపాటుగా ఇవాళ అనేక సమస్యలు ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో వస్తున్న పరిస్థితి ఉంది. వాటిని సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఇప్పటి వరకు విద్యాశాఖ ఇవాళ మంత్రి లేని పరిస్థితి ఉంది. వెంటనే రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖకు మంత్రిని కేటాయించాలని చెప్పి, మీ దగ్గర విద్యాశాఖ ఉన్నా కూడా ఆ విద్యారంగం అభివృద్ధి చెందడం లేదు. వెంటనే విద్యాశాఖకు మంత్రిని కేటాయించి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలి. లేకపోతే రేపు అసెంబ్లీ సమావేశాలలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్న సందర్భంగా అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నా పేరు దీపిక, SFI జిల్లా అధ్యక్షురాలు. ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ స్థానిక పాత కలెక్టరేట్ నుండి ఎన్టీఆర్ చౌరస్తా వద్దకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఏదైతే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ ఎనిమిది వేల కోట్లకు పైగా ఉన్నాయో వాటిని వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేయాలని, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో రెండు వందల కోట్ల పైగా బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా విడుదల చేయాలని, అదేవిధంగా అద్దె భవనంలో ఉంటున్న హాస్టల్ విద్యార్థులకు సొంత భవనాలు అందించాలని, ఏవైతే మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినవి ఉన్నాయో వాటిని అమలు పరిచే విధంగా గవర్నమెంట్ వాటిని ప్రాసెస్ చేయాలని, అదేవిధంగా విద్యార్థులకు ఏవైతే మినిమం నీడ్స్ కావాల్సినవి ఉన్నాయో వాటన్నిటిని వాళ్ళకు పంపిణీ చేయాలని, ఈరోజు విద్యారంగ అభివృద్ధి కోసం ఎంతో విద్యాశాఖ మంత్రి ఎంతో కీలకమైన పాత్ర. అటువంటిది ఇన్ని నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇన్ని నెలలు అవుతున్నా కూడా విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఎంతో సిగ్గుచేటు. వెంటనే తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలని, లేదంటే పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఆందోళనలు చేస్తామని ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.